పాడతాడు ఆయన. ఇక ప్రభువు లేడు, కుమారుని పోటీ, కుమారునికి పాట ఇయ్యద్దు, కన్యకి పాట ఇయ్యద్దు, లేకుంటే ఇంకొవ్వరికి పాట ఇయ్యద్దు అనుకోని వచ్చింది అనుకో, అసలే సమయము దొరకదు, దొరకనీయడు దేవుడు. అప్పుడు ఎవరు పాడతారు? ఈ ఎప్పుడు పాటలు పాడేవారు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి వచ్చిన పాట పాడతారు. లాస్ట్కి నీ ముఖం ఏమైపోతుంది చెప్పాలి గట్టిగా, మనసులో చెప్పాలి. నీ ముఖం ఏమైపోతుంది చెప్పాలి, మనసులో చెప్పాలి. వికారంగా మారిపోతుంది అంటే యేసునామంలో. హల్లెలూయా. పాట పాడపోతే ముఖం ఎట్లా మారిపోతుంది? ఆయనకు అన్యం చెప్తున్నా, ప్రభువు పాట ఆతృతతో రావాలి నువ్వు మందిరానికి. ప్రభువును చూడాలి, నా వేదనను చూడాలి, నా అంతరంగంలో మసులుతున్న ఆ వేదనను చూసి ఆ మసులుతున్న ఆ దుఃఖాన్ని తొలగించాలి, బాధను తొలగించాలని నువ్వు ఇక్కడ రావాలి. నా దగ్గర ఉన్నది దీవించబడును గాక నువ్వు ఇక్కడ రావాలి. నువ్వేదో వస్తున్నా, అక్క బాగున్నావా, అన్న బాగున్నావా, అమ్మ బాగున్నావా, ఎటు పోతున్నావు? ఆంటీ చర్చికి పోతున్నా ఆంటీ. అవునా, రైట్ రైట్, మంచిగా ఉన్నావు, right, very good very good very good. ఇక్కడ రాగానే నీ మనసు ఏమేం మారిపోతుందంట? ఇక్కడ రాగానే ఏం మారిపోతుంది? అక్కడేమో అక్క చర్చికి పోతున్నా, అట్ట ఆంటీ చర్చికి పోతున్నా. ఇక్కడికి వస్తున్నప్పుడు ఏమైపోతుంది? ప్రభువును చూడాలని ఉంటారు చాలా మంది. ఉంటారా ప్రభువును చూడాలని? ఎంతమంది అనుకుంటారు ప్రభువును చూడాలి, లేకపోతే ఈ లోకంలో మనుషులను చూడాలి, నేను పాట పాటను చూడాలి, వాక్యం చెబుతుంటే వినాలి, ప్రార్థన చేస్తుంటే వినాలి, నేను పని చేస్తున్నా చూడాలని అనుకున్న వారు చాలా మంది ఉంటారంట. కానీ ప్రభువుని చూడాలనుకున్న వారందరూ కూడా దీవించబడతారు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్తాం గట్టిగా ఒకసారి. హల్లెలూయా.